Praise the Lord. August 17వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, దేవుడు ఐశ్వర్యవంతుడు. ఆకాశమును భూమియు జలములు జలరాశులు కొండ పర్వతములు అన్నీ ఆయన ఐశ్వర్యములు వివరించుచున్నవి. ఆ శ్రీమంతుడైన క్రీస్తు మనకు ఇస్తున్నటువంటి వాగ్దానం తన ఐశ్వర్యం చొప్పున తన మహిమలో మన ప్రతి అవసరమును తీర్చును. మన అవసరతలన్నిటినీ తీర్చువాడు మన దేవుడు. కావున ఆయన ఐశ్వర్యం ద్వారా మనం అన్ని విషయంలో సమృద్ధి కలిగి ఉందుము. ఆమెన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.